శవాన్ని తగలబెడతాం, ఆత్మాహుతి అంటాం, పార్టీ కోసం సిద్ధాంతం కోసం అని చెప్తాం. ఆ చచ్చిన వాడి పేరు మీద ఓట్లేస్తాం, గుడిసెల్ని తగలబెడతాం, తగలబడిన గుడిసెకు 800 డబ్బిస్తాం. అంతటిని ఈ వెర్రిజనం కళ్ళు మూసుకొని నమ్మేస్తారు. నా రక్తంలో ఊరిపోయిందిరా రాజకీయం. నాతోనే తలపడతావా? రేపటి నుంచి మా గవర్నమెంట్. అదిగో వాణ్ణి వదిలేస్తాను, కానీ నిన్ను వదలను. జిల్లా జైలా, సెంట్రల్ జైలా, తీహార్ జైలా అని నువ్వే డిసైడ్ చేసుకో. నాతోనే పెట్టుకుంటావు.
ఒక ఆశ్చర్యకరమైన వార్త ఇప్పుడే మన టీవీ ఛానల్ కి ప్రత్యేకంగా అందింది.
మీరు చనిపోయిందనుకుంటున్న వసుంధరాదేవిని నేనే. నేను ప్రాణాలతో తిరిగొస్తానని చాలా మంది అస్సలు ఊహించుండరు.
ఇదెలా వచ్చిందిరా?
చచ్చిపోయిన వాడి పేరు మీద మీరు ఓటేయగలిగినప్పుడు చచ్చిన వాళ్ళు ప్రాణాలతో రాకూడదా? ఇది రాజకీయమే అన్న. మీరే చెప్పారుగా, ఎన్నికల విజయాన్ని నిర్ణయించేది ధనము శవమే అని. చూడండి.
మళ్ళీ సీఎం పదవికి రావడానికి నన్ను కూడా చంపడానికి వెనకాడలేదు.